Hi friends, welcome back to our channel. ఈ రోజు మనం ఈ వీడియోలోని Motorola Signature గురించి అయితే తెలుసుకుందాం. ఈ మొబైల్ ప్రైస్ అయితే మనకి ఫిఫ్టీ ఫైవ్ కే అయితే పెట్టారు, అంటే ఫిఫ్టీ ఫోర్ ట్రిపుల్ నైన్ అయితే పెట్టారు. ఈ ప్రైస్ కి ఇది one of the best mobile అయితే అనిపించుకుంటది. ఈ mobile one of the best అవడానికి గల కారణం ఏంటి, ఈ ప్రైస్ కి ఇది వర్తా కాదా, ఇంకా దీనిలో ఉన్న స్పెసిఫికేషన్స్ ప్రతిదీ మనం డీటెయిల్ గా అయితే చూద్దాం. నా పేరు అఖిల్, మీరు చూస్తున్నారు Akhil tech in Telugu YouTube channel. First ఈ Motorola Signature లోనే డిస్ప్లే అయితే చూద్దాం. దీనిలో డిస్ప్లే చూసుకున్నట్లయితే six point eight inch one point five K extreme AMOLED display అయితే ఉపయోగించారు. ఇంకా ఈ డిస్ప్లేలో డాల్బీ విజన్ అయితే ఉంది, హెచ్ఆర్ టెన్ ప్లస్ సపోర్ట్ కూడా ఉంది. Six thousand two hundred nits peak brightness, Corning Gorilla Glass Victus two protection అయితే ఉపయోగించారు, ఫ్రంట్ గ్లాస్ ప్రొటెక్షన్. ఇది డిస్ప్లే డిస్ప్లే ఎలా పెర్ఫార్మ్ చేస్తుంది అంటే ఆ ప్రైస్ కి కలర్స్ అవి కరెక్ట్ గా చూపించి ఓవర్ ఎక్స్పోజ్ చేయకుండా ఆ ప్రైస్ కి డిస్ప్లే మనల్ని సాటిస్ఫై చేస్తుంది. డిస్ప్లే అయితే బెస్ట్ అంతే. దీనిలో పెర్ఫార్మెన్స్ చూసుకున్నట్లయితే దీనిలో Snapdragon eight gen five processor అయితే ఉపయోగించారు. దీనిలో ర్యామ్ రోమ్ వెర్షన్స్ చూసుకుందాం. ర్యామ్ రోమ్ వెర్షన్స్ చూసుకున్నట్లయితే ర్యామ్ ట్వెల్వ్ జీబీ ర్యామ్ ఉంది, base variant, top variant sixteen G B కూడా ఉంది. ఇంకా base variant two fifty six G B base variant, top variant five twelve G B variant కూడా ఉంది. ఇప్పుడు దీనిలో ర్యామ్ వచ్చి ఎల్పిడిఆర్ ఫైవ్ ఎక్స్, దీనిలో స్టోరేజ్ వచ్చి యూఎఫ్ఎస్ ఫోర్ పాయింట్ వన్, దీనిలో బీజిఎంఐ వన్ ట్వంటీ ఎఫ్ఎస్ అయితే హ్యాండిల్ చేస్తుంది. ఇప్పుడు బీజిఎంఐ హ్యాండిల్ చేస్తుంది, బాగుంది వన్ ట్వంటీ ఎఫ్ఎస్ లో. కానీ మొబైల్స్ లో గేమ్స్ ఆడుతున్నప్పుడు మొబైల్ హీట్ అవుతుంది కదా, ఇది కెమెరా బేస్డ్ మొబైల్, అంటే కెమెరా ఓరియంటెడ్ మొబైల్. కానీ అయినప్పటికీ ఇందులో B G M I one twenty F P S support చేసి six thousand two mm square vapour chamber cooling system అయితే ఉపయోగించారు. ఇందులో మనకి ఆ ప్రైస్ లో ఉన్న గేమ్ మొబైల్స్ లో ఉన్న ఎక్స్ట్రా గేమింగ్ ఫీచర్స్ అయితే ఉండవు, కానీ ఆ ప్రైస్ మనకి గేమింగ్ ఎక్స్పీరియన్స్ అయితే పర్లేదు, ఆడుకోవచ్చు. ఓవరాల్ గా పెర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందంటే ఆ ప్రైస్ లో మన గేమ్ మొబైల్స్ ఉంటాయి కదా, అంత అయితే ఎక్స్పెక్ట్ చేయకండి, కానీ ఆడుకోవచ్చు. ఇప్పుడు దీనిలో కెమెరా సెటప్ చూసుకోవచ్చు. దీనిలో కెమెరా సెటప్ చూసుకున్నట్లయితే దీనిలో ఫిఫ్టీ మెగాపిక్సెల్ మెయిన్ కెమెరా. ఈ ఫిఫ్టీ మెగాపిక్సెల్ మెయిన్ కెమెరాలోనే ఓఐఎస్ ఉంది, ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్. ఇంకా Sony L Y T six two eight sensor అయితే ఉపయోగించారు. ఇంకా దీనిలో Sony L Y T eight two eight sensor అయితే ఉపయోగించారు. ఇంకా fifty megapixel periscopic telephoto lens అయితే ఉపయోగించారు. ఇందులో కూడా ఓఐఎస్ ఉంది, ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్. ఈ పెరిస్కోపిక్ టెలిఫోటో ఈ పెరిస్కోపిక్ టెలిఫోటో లెన్స్ ఉపయోగించి త్రీ ఎక్స్ వరకు అయితే ఆప్టికల్ జూమ్ అయితే చేయవచ్చు. Sony L Y T six hundred sensor అయితే ఉపయోగించారు. ఇంకా fifty megapixel ultra wide angle camera, fifty megapixel front camera. ఈ ఫ్రంట్ కెమెరాని Sony L Y T five hundred sensor అయితే ఉపయోగించారు. ఎయిట్ కే థర్టీ ఎఫ్ఎస్ లోనే డాల్బీ విజన్ వీడియో రికార్డింగ్ చేయవచ్చు. మళ్ళీ అదే ఎయిట్ కే థర్టీ ఎఫ్ఎస్ లోనే స్టెబిలైజేషన్ అయితే ఉంటది. Eight K thirty F S stabilization అయితే చాలా బాగుంటది మిగతా ఫోన్స్ కంపేర్ చేసినట్లయితే. ఆ eight K thirty F S stabilization లోనే డాల్బీ విజన్ కూడా రికార్డ్ చేయవచ్చు. మళ్ళీ ఫోర్ కే సిక్స్టీ ఎఫ్ఎస్ లో కూడా డాల్బీ విజన్ చేయవచ్చు. చాలా మందికి ఫోర్ కే సిక్స్టీ ఎఫ్ఎస్ అంటే ఇష్టం. ఫ్రంట్ కూడా ఫోర్ కే సిక్స్టీ ఎఫ్ఎస్ లో అయితే వీడియో రికార్డింగ్ చేయవచ్చు. సో ఇవి కెమెరాస్. కెమెరాస్ అయితే మనకి చాలా సాటిస్ఫాక్షన్ అనేది చేస్తాయి. ఆ ప్రైస్ కి మనకి కాంప్రమైజ్ అవ్వాల్సిన పని లేదు, చాలా బాగుంటాయి కెమెరాస్ అయితే. ఒక మాట చెప్పాలంటే బెస్ట్. దీనిలో five thousand two hundred m A h battery అయితే ఉపయోగించారు. ఈ five thousand two hundred m A h battery ఈజీగా వన్ ఫుల్ వర్కింగ్ అయితే వస్తుంది. హెవీ అయినా సరే ఫుల్ వర్కింగ్ అయితే రావచ్చు. దీనిలో నైన్టీ what white charger అయితే ఉపయోగించారు. నైన్టీ what white charger ఉపయోగించి ఒక ఫార్టీ టు ఫిఫ్టీ మినిట్స్ అయితే ఫుల్ చార్జ్ అయితే చేసేవచ్చు. Fifty watt wireless charger, ten watt reverse wire charger. ఈ రివర్స్ వైర్ చార్జర్ అంటే కొత్తగా ఉన్నట్టుంది కదా. రివర్స్ వైర్ చార్జర్ అంటే మొబైల్ నుంచి బడ్స్ కన్నా లేదా అదర్ డివైజెస్ మనం ఛార్జింగ్ అయితే పెట్టవచ్చు. దీనిలో I P sixty eight plus sixty nine complete water and dust resistance అయితే ఉంది. ఇప్పుడు దాకా మనం ఏం చూసాం? డిస్ప్లే చూసాం, కెమెరా చూసాం, బ్యాటరీ చూసాం, పెర్ఫార్మెన్స్ చూసాం. ఇవి అయిపోయాయి కదా. ఇప్పుడు దీనిలో బిల్డ్ క్వాలిటీ చూద్దాం. ఇది చెప్పడం మర్చిపోయాను. ఫ్రంట్ ఆల్రెడీ చెప్పాను, కార్నింగ్ గొరిల్లా గ్లాస్ విక్టస్ టూ ప్రొడక్ట్స్ అయితే ఉపయోగించారు. Side aluminium frame, back cotton like structure అయితే ఉంటది. ఇందులో మనకు మోటో అంటే గుర్తొచ్చేది వ్యాగన్ లాగా, కానీ ఇందులో కాటన్ లైక్ స్ట్రక్చర్ తో కొద్దిగా డిఫరెంట్ గా తీసుకొచ్చారు బ్యాక్ ప్రొటెక్షన్. ఇంకో కలర్ ఉంది కదా కార్బన్, అందులో అయితే లెనిన్ అయితే ఉపయోగించారు. ఇంకా ఈ mobile military standard eight ten H certificate అయితే పొందింది. ఈ military standard eight ten H certificate అంటే మనం నించుంటాం కదా, జోబీలోంచి మొబైల్ కింద పడినా సరే ఎటువంటి డ్యామేజ్ ఉండదని అయితే చెప్తున్నారు. దీనిలో dual stereo speakers with Dolby Atmos అయితే ఉన్నాయి. బోస్ సౌండ్ అనేది చెప్తున్నారు. ఈ సౌండ్ అయితే మనకి ఎక్స్ట్రాడినరీ, ఒక మాట చెప్పుకుందాం ఎక్స్ట్రాడినరీ. దీనిలో సాఫ్ట్వేర్ చూసుకున్నట్లయితే ఆండ్రాయిడ్ సిస్టమ్ మీద అయితే రన్ అవుతుంది. Seven plus seven years updates, updates అయితే చాలా ఎక్కువ. Next seven years Android updates, next seven years Android security updates. ఇంకా దీనిలో అల్ట్రాసోనిక్ ఫింగర్ ప్రింట్ సెన్సార్ అయితే ఉపయోగించారు. అడిషనల్ ఫీచర్స్ చూసుకున్నట్లయితే వైఫై సెవెన్ అయితే వస్తుంది, బ్లూటూత్ సిక్స్, ఎన్ఎఫ్సి ఉంది, U S B type C three point two gen one అయితే వస్తుంది, U S B port three point two generation అయితే వస్తుంది. దీనిలో ప్రైజింగ్ చూసుకుందాం. ప్రైజింగ్ చూసుకున్నట్లయితే సిక్స్టీన్ టూ ఫిఫ్టీ సిక్స్ ఉంది కదా, అదైతే ఫిఫ్టీ నైన్ ట్రిపుల్ కే అయితే వస్తుంది. ఆఫర్స్ ఇంక్లూడ్ చేసుకుంటే ఫిఫ్టీ ఫోర్ ట్రిపుల్ నైన్ అయితే వస్తుంది. Sixteen five twelve G B variant ఉంది కదా, అదైతే మనకి సిక్స్టీ ఫోర్ ట్రిపుల్ నైన్ అయితే వస్తుంది. ఆఫర్స్ ఇంక్లూడ్ చేసుకుంటే ఫిఫ్టీ నైన్ ట్రిపుల్ నైన్ అయితే వస్తుంది. నెక్స్ట్ పెద్ద variant sixteen one T B variant తీసుకున్నట్లయితే, వన్ టీబీ అంటే వన్ టెరాబైట్ వేరియంట్ తీసుకున్నట్లయితే సిక్స్టీ నైన్ ట్రిపుల్ నైన్ అయితే వస్తుంది, అంటే సెవెంటీ కే వస్తుంది. ఇంకా సిక్స్టీ ఫోర్ ట్రిపుల్ నైన్ అయితే వస్తుంది ఆఫర్స్ ఇంక్లూడ్ చేసుకున్నట్లయితే. ఇవి ప్రైజింగ్. ఓవరాల్ గా మనకి ఈ మొబైల్ నాకు బెస్ట్ కెమెరాస్ కావాలి అని అనుకున్నట్లయితే మీరు ఈ మొబైల్ అయితే కళ్ళు మూసుకొని కన్సిడర్ చేసుకోవచ్చు. ఈ Motorola Signature అంటే ఈ Motorola series మొత్తానికి కొత్తది, ఇదే first mobile Motorola Signature series లోనే. ఈ ప్రైస్ లో ఫిఫ్టీ ఫైవ్ కే లోనే ఇదే బెస్ట్ కెమెరా మొబైల్. చాలు, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thanks for watching. Bye bye now. Jai Hind.